హాయ్ అండి, బయట బండి మీద దొరికే చికెన్ 65ని ఇంట్లో ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బోన్తో ఉన్న చికెన్ తీసుకుంటున్నాను. ఈ చికెన్ని నీట్గా వాష్ చేసేసుకొని డ్రై చేసుకొని మరీ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో ఒక్కొక్క మసాలాను వేసుకుందాము. ముందుగా కాస్త నిమ్మరసం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారం, కాస్త పసుపు, కాస్త మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ కబాబ్ పొడి, ఇది వేసుకుంటే ఇంకాస్త టేస్ట్ వస్తుంది. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, 3 టేబుల్ స్పూన్ల పెరుగు, ఇలా అన్నీ వేసేసుకొని ముక్కలంతటికీ బాగా మసాలాలు పట్టేలాగైతే బాగా కలిపేసుకోవాలండి. మనం ఈ కలుపుకున్న ఈ మిశ్రమం అనేది లూజ్గా ఉండకూడదు, బాగా గట్టిగా ఉండేలాగా కలిపేసుకోవాలి. చివరిగా ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని కలిపేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి కాసేపు అలా. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మనం కలుపుకున్న ఈ చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూసారా, ఇక్కడ నూనెలో వేస్తుంటే కరెక్ట్గా ఉంది, బయటికి వెళ్ళలేదు. మనం కలుపుకున్న ఈ మిశ్రమం అనేది ఇలా ఉండాలి, గట్టిగా ఉండాలి. లూజ్గా ఉందనుకో మొత్తం అంతా నూనె అంతా స్ప్రెడ్ అయిపోతుంది, సరిగ్గా బాగా ఫ్రై అవ్వదండి. సో ఇలా మనం కలుపుకున్న మిశ్రమం అనేది ముక్కలకు పట్టేలాగా గట్టిగా కలుపుకోవాలండి. సో ఇలా అన్నీ వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలా కదిలించకుండా ఉండాలి. 2 నిమిషాల తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇలా పూర్తిగా గోల్డెన్ కలర్ లేక రాగానే మనం సపరేట్ చేసుకోవడమేనండి. ఇక్కడ నేను ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వాడలేదండి, చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేశానండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకొని ప్లేట్లో వేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.